Hi friends, good morning. ఈరోజు ఏం వంట చేశారు ఫ్రెండ్స్ మీరు? నేనైతే ఈరోజు పన్నీర్ కర్రీ చేస్తున్నాను. ఇది సోయా పన్నీరు మార్కెట్ నుంచి తీసుకొచ్చాను. మామూలు పాల కంటే ఈ సోయా పాలు ఇంకా హెల్త్కి మంచిది, పిల్లలకు పెద్దలకు అందరికీ మంచిది. ఇందులో చాలా ప్రోటీన్స్ మరియు శక్తినిస్తుంది తినడం వల్ల. ఇక నేనైతే టమాటా మరియు మసాలా వేసి చేశాను, ఇలా దగ్గరగా గ్రేవీ లాగా. ఇది చపాతీకి, జొన్న రొట్టెకు, రైస్కు, బగారాకు దేనికైనా సెట్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఇక నేనైతే చపాతీ చేశాను మరియు రైస్ కూడా చేశాను. రెండింటి కాంబినేషన్ చాలా బాగుంది. ఇక ఈరోజైతే నేను ఇలా పన్నీర్ చేసుకొని తింటున్నాను. మరి మీరేం చేశారో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు కూడా పన్నీర్ అంటే ఇష్టమా? పన్నీర్ కాంబినేషన్లో ఏది అంటే ఇష్టమో, చపాతీ, పూర, లేకపోతే పుల్కానా, జొన్న రొట్టెనే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video.